ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ, గోల్డెన్ హిల్స్ కాలనీలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నేటి ఉదయం పూజా మండపం వద్ద భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజా కార్యక్రమాన్ని, అలాగే భగవద్గీత పఠనంతో వేడుకలను ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రధాన వీధుల గుండా శ్రీకృష్ణుణ్ణి ఊరేగించారు. నేటి ఉదయం ముగింపు వేడుకల సందర్భంగా పూజా కార్యక్రమాలతో పాటు భగవద్గీత శ్లోకాల పఠనం కూడా నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు.
కరుణా సముద్రుని శ్రీ ప్రబోధ గురుని చేరి గొల్తు. ఓం వందే గురుణాం చరణారవిందే సందర్శిత శాత్మ సుఖావబోధే జనస్య ఏ జాంగలీకాయమానే సంసార హలాహల మోహ శాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పురుషోత్తమునకు ముత్యాల పల్లకిలో, ముత్యాల పల్లకిలో, ముత్యాల పల్లకిలో ఆచార్యునికి, ఆనందునికి, ప్రబోధానందునికి, త్రైత జ్ఞానానికి, దేవుని గుర్తుకి, దేవుని చిహ్నానికి, మురళీధరునికి, నవనీత చోరునికి, ఆదికర్తకు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారి దివ్యాశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు 11వ రోజు కంప్లీట్ అయ్యి 12వ రోజున ఊరు ఊరేగింపు కార్యక్రమం చేస్తున్నాము. మరి శ్రీకృష్ణుడు ఆనాడు తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు దేవుడు భూమిన భగవంతుడిగా వచ్చి తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ప్రతి యుగమందు వచ్చి నేను నా ధర్మ సంస్థానం చేసే నిమిత్తం వస్తున్నాడు. అట్లా శ్రీకృష్ణుడు భూమిన పుట్టి 5253 సంవత్సరాలైంది ఇప్పటికీ. ఆనాడే దైవజ్ఞానాన్ని చెప్పడం జరిగింది. చాలామందికి భగవద్గీత గురించి అర్థం కాలేదు. మొట్టమొదటి ప్రథమ దైవ గ్రంథము భగవద్గీతనే. అందులో త్రైత సిద్ధాంత భగవద్గీత, శ్రీకృష్ణుడు చెప్పిన నిజమైన భావం గల భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత. ప్రతి హిందువు భగవద్గీతను కంపల్సరీ చదవాల్సిందే. ముస్లిం అయితే ఖురాన్ చదవాల్సిందే, క్రిస్టియన్ అయితే బైబిల్ని చదవాల్సిందే. మూడు పవిత్రమైన దైవ గ్రంథాల యొక్క సారాంశం ఒకటే. ఈ అర్థం కాకనే అందరు జనాలు నాది నీదని ఈ మతాల చిచ్చులో పడి అందరు ఇబ్బంది పాల్పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దైవాన్ని తెలుసుకోవాలి. దైవాన్ని తెలుసుకొని తన కర్మను కాల్చుకొని మోక్షం పొందాలి. మరి శ్రీకృష్ణుడు భూమిన తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు భగవంతుడు వచ్చేసి మన తన ధర్మస్థాపన చేసిండు. మరి అష్టమి రోజే ఎంచుకొని అష్టమి రోజే పుట్టడం జరిగింది. అష్టమి రోజు పుట్టడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. మరి జ్ఞానానికి అజ్ఞానానికి వారధి లాంటి వాడు శ్రీకృష్ణుడు. మరి ఇక వ్యక్తి యొక్క తన భావాన్ని, తన యొక్క భగవద్గీత ఏం చెప్పినా, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, కర్మవాన్ లభతే కార్యం అన్నాడు. ఏ వ్యక్తి కూడా, ఏ మనిషి కూడా తన శ్రద్ధ ఎక్కడ ఎటువైపు వెళ్తే అక్కడ వెళ్తూ నేను తీసుకెళ్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రపంచ సైడ్ శ్రద్ధ పెడితే ప్రపంచ సైడ్ పోతావు, పరమాత్మ సైడ్ శ్రద్ధ పెడితే పరమాత్మ సైడ్ పోయి తన ధర్మాన్ని తెలుసుకొని ఆచరణ చేసి మరి ముక్తిని పొందే ఆస్కారము తెలియజేయడం జరిగింది స్వామివారు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారు భగవద్గీతతో పాటు అనుబంధంగా 100 గ్రంథాలు రాయడం జరిగింది. ప్రతి ఒక్కరూ 100 గ్రంథాలు చదవవలసిందే. భగవద్గీత చదవాలి, బైబిల్ చదవాలి, ఖురాన్ చదవాలి. అన్నిట్లో సారాంశం ఒకటే. 11 రోజులు వెనకటికి గతంలో శ్రీకృష్ణుడు మామూలు వ్యక్తి కాదని చెప్పేసి యోగులు ఆయన యొక్క ప్రత్యేకతను గమనించి ఆనాడు శ్రీకృష్ణుని యొక్క జన్మదినాన్నే ప్రత్యేకంగా ఊరు ఎరిగింపు కార్యక్రమంగా చేసేవారు. రాను రానుగా ప్రపంచ విధానంలో చేస్తూ వస్తున్నారు. కానీ అసలైన విధానము శ్రీకృష్ణుడు పుట్టి తన ధర్మాన్ని తెలియజేసి మానవులు తన మంచి మార్గం నడవడానికి భగవద్గీత చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి, తన ధర్మాన్ని ఆచరణ చేయాలి. మనిషి పుట్టంగానే ఏం తినాలి, ఏం సంపాదించాలి అదే ఆలోచన చేస్తుంది. కానీ దైవికమైన విధానంలో నేను ఎందుకు పుట్టినా, ఏం చేయాలి, నా విధానం ఏంది, నేను ఏ ధర్మాన్ని ఆచరణ చేయాలి, దేవుని ధర్మాలు ఏంది అని తెలుసుకొని ఆచరణ చేసి తన జీవితంలో కనీసం ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఒక్కరికి దైవ ధర్మాన్ని గురించి తెలియజేసినట్లయితే ఈ సమాజం మొత్తము ధర్మ పరిపాలన ప్రపంచంగా జగతిగా తయారయ్యి అందరూ మోక్షం పొందే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు భగవద్గీతను చదవాల్సిందే. ప్రథమ దైవ గ్రంథం భగవద్గీత అన్నారు, తౌరాత్, ఇంజిల్, ఖురాన్ అన్నారు. ఈ మూడు ఆత్మల విధానం తెలియజేసేదే త్రైత సిద్ధాంత భగవద్గీత. దీనికి అనుబంధంగా 100 గ్రంథాలు రాయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ త్రైత సిద్ధాంత భగవద్గీతను చదవాలి, తన ధర్మాన్ని తెలుసుకోవాలి, ఆచరణ చేయాలి. ఈ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తము ఈరోజు లాస్ట్ చివరి రోజు దాదాపుగా మొత్తం 70 ప్రాంతాలలో, ఉమ్మడి జిల్లాలో 70 ప్రాంతాలలో మేము ఈ ఊరు ఎరిగింపు కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ప్రజలు కొందరు ఈ విధానాన్ని తెలుసుకొని మరి వాళ్ళే స్వతహాగా ఊరూర్ల ఊరేగింపు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుండి మేమే స్వతహాగా చేస్తామని అన్నారు. కాబట్టి నిజమైన భావాన్ని తెలుసుకోండి, ధర్మాన్ని ఆచరణ చేయండి. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి చేరాలంటే భగవద్గీత చదవవలసిందే. ఇంకోటి, విద్యార్థి స్థాయి విద్యార్థులు ఖచ్చితంగా భగవద్గీత చదవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండే దైవికమైన విధానం పైన శ్రద్ధ పెడితే వాళ్ళు రాబోయే రోజుల్లో తప్పుడు పని చేయరు, పాపభీతి ఏర్పడదు. తప్పు పని చేస్తే పాపం ఏర్పడుతుంది కాబట్టి తప్పు చేయరు, మంచి సమాజంగా తయారవుతుంది. కాబట్టి చిన్నప్పటి నుండే పాఠశాల స్థాయిలో, కాలేజ్ స్థాయిలో, యూనివర్సిటీ స్థాయిలో ఖచ్చితంగా భగవద్గీతను అమలు చేయాలి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని మా విన్నపం, మా త్రైత సిద్ధాంతం ఆచరణ నుండి విన్నపం అంటే ఈ గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా భగవద్గీతను అమలు చేస్తుందో మన తెలంగాణ ప్రభుత్వం కూడా అమలు చేసి ప్రతి పాఠశాలలో భగవద్గీతను చదివే విధంగా మనం ప్రోత్సహిస్తే విద్యార్థులు చిన్న స్థాయి నుండే భక్తి భయము కలిగి మంచి విద్యార్థులుగా తయారై రాబోయే రోజుల్లో మంచి పౌరులుగా తయారై దైవ జ్ఞానం కలిగి ఎవరు కూడా ఈ క్రైమ్ రేటు తగ్గిపోతుంది. రోజు రోజు క్రైమ్ రేటు చాలా పెరిగిపోతుంది అజ్ఞానం వల్ల. కాబట్టి ఈ గ్రంథాలు చదివితే జ్ఞానశక్తి వెలుగులో వచ్చేసి ఎవరు కూడా తప్పుడు పని చేయరు. కాబట్టి ప్రతి ఒక్కరూ దైవ గ్రంథాలు చదవాలి, ఆచరణ చేయాలి, ముక్తిని పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులతో మా ఉమ్మడి పాలమూరు జిల్లాలో గత 10 సంవత్సరాల నుంచి మేము మహబూబ్నగర్ టౌన్లో మాత్రమే చేసేవాళ్ళము. ఇప్పుడు లాస్ట్ ఒక 5 సంవత్సరాల నుంచి ప్రతి విలేజ్లో శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపు ఇట్లా చాలా అందంగా తయారు చేసి చాలా భక్తి భావాలతో, చాలా శ్రద్ధతో, చాలామంది ప్రేమ అభిమానాలతో, భయభక్తితో మేము ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపు చేస్తున్నామో చాలామంది, నేను కూడా కాస్త జనాల్లో ప్రపంచపరంగా తిరుగుతూ ఉన్నాను. చాలామంది అన్న మా విలేజ్లో కూడా శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపు చేయండి అని చెప్పేసి చాలామంది మమ్మల్ని అడగడం వల్ల ఈ సంవత్సరము మేము దాదాపు 76 విలేజుల్లో మన పాలమూరు ఉమ్మడి జిల్లాలో 76 ఉమ్మడి విలేజ్ల్లో మేము శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపు చేయడం జరిగింది. అన్అఫీషియల్గా దాదాపు ఇంకొక 40 విలేజ్లు కూడా చేయడం జరిగింది. కొద్ది కొద్ది టైం ఇచ్చినా పర్లేదు. చాలామంది నెక్స్ట్ ఇయర్ మేము ఎక్కడెక్కడ చేయాలని ఇప్పుడే మమ్మల్ని డేట్లు బుక్ చేసుకొని ఒక్కొక్క రోజు మాకు ఉన్నదే 11 రోజులు టైము, మా మందిరం నుంచి మాకు 11 రోజులు టైం ఇస్తారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపులు ఎవరెవరు అడుగుతున్నారో వాళ్ళందరూ ఇప్పుడే డేట్లు బుక్ చేసుకున్నారు. కాబట్టి దయచేసి అందరూ ఇందాక సార్ చెప్పినట్లుగా భగవద్గీతని చదవడం వల్ల మన ఏ విధంగా అయితే ప్రపంచ విద్య చదివి కోట్ల రూపాయలు సంపాదించి ఏదో పెద్ద పెద్ద పదవుల కోసం ఆశపడుతున్నామో మనని మనం తెలుసుకొని మన పాపాలని కడుక్కొని మనం ఏ విధంగా అయితే దైవజ్ఞానంలో నడుచుకుంటూ దేవునిలో ఐక్యమైపోవాలనే సారాంశం మాత్రమే మా స్వామివారు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారు 100 గ్రంథాలకు పైగా ఆయన రచించారు. కాబట్టి ఆయన రచించిన గ్రంథాలు కూడా ప్రపంచానికి సంబంధించినవి కాదు, కేవలం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన భగవద్గీతలో గ్రంథాలు మాత్రమే. కాబట్టి దయచేసి అందరూ స్వామివారి జ్ఞానాన్ని తెలుసుకొని భగవద్గీతను చదివి మీ జీవితాన్ని ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యమైన విషయము, మేము కూడా కాంగ్రెస్ పార్టీలో తిరుగుతూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి ఇందాక సార్ రిక్వెస్ట్ పెట్టారు. మేము కూడా మా పాలమూరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా రిక్వెస్ట్ పెడతా ఉన్నాము. ఎంఈఓ ఆఫీస్లో కూడా రిక్వెస్ట్ పెడతా ఉన్నాము, డిఏ ఆఫీస్లో రిక్వెస్ట్ పెడతా ఉన్నాము. ప్రతి స్టూడెంట్ భగవద్గీతను చదవడం చాలా అవసరము. వాళ్ళు ప్రపంచ విద్య ఏ విధంగా అయితే అవసరమో మా సాయి శంకర్ సార్ ఆయన కూడా ప్రపంచ ఉపాధ్యాయుడే. మేము కూడా ప్రతి విలేజ్లో వెళ్ళి ప్రతి స్కూల్లో మాకు చేతనైనంత విద్యా బోధన కూడా చేయించుకుంటూ భగవద్గీతను 5 నిమిషాలు చదివించాల్సిందిగా ఆ భగవంతుడు అందరి ఆశీస్సులు ఉండాలి, అందరి మీద ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ప్రభుత్వాన్ని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, దయచేసి భగవద్గీతని ప్రతి క్లాస్లో ఒక 2-3 నిమిషాలన్నా చెప్పించాలని చెప్పి కోరుతా ఉన్నాము. జై కృష్ణ.